Welcome to A9TV. NTR జిల్లా నందిగామ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఎన్టీఆర్ జయంతి రోజున మగ కవలలు జన్మించడం హర్షణీయ ఘటనగా మారింది. చందర్లపాడు మండలం కోనాయపాలెం గ్రామానికి చెందిన కంభంపాటి భవానీ కిషోర్ దంపతులకు బుధవారం సాధారణ ప్రసవం ద్వారా ఇద్దరు మగ కవలలు జన్మించారు. ఈ సందర్భంగా ఆసుపత్రి చైర్మన్ ఏపూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ ఎన్టీఆర్ పుట్టినరోజున ఈ జననం జరగడం ఎంతో సంతోషంగా ఉందని, నిరుపేద కుటుంబానికి చెందిన ఈ దంపతులకు సమర్థవంతంగా వైద్య సేవలు అందించిన బృందాన్ని అభినందిస్తున్నామన్నారు. గతంలోనూ ఇటువంటి ఘటనల సమయంలో సహాయంతో ముందుంటామని పేర్కొన్నారు. సూపరింటెండెంట్ డాక్టర్ సత్యనారాయణ, డాక్టర్లు సీతారామమ్మ, మాధవిలత, శిరీష, హెడ్ నర్స్ సునీష తదితరులు ఈ సంతోషకర ఘటనకు సాక్షులయ్యారు.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ ఏరియా హాస్పిటల్ నందు దేవినేని వెంకటరమణ హాస్పిటల్ నందు మే 28వ తారీఖున, అంటే మన ఆరాధ్య దైవం ఎన్టీ రామారావు గారు పుట్టినరోజున కోనాయిపాలెం నుంచి కంబంపాటి భవానీ వచ్చి ఇక్కడ డెలివరీ కోసం వచ్చింది. 28వ తారీఖున డెలివరీ అయింది. ఆ అమ్మాయి భర్త పేరు కిషోరు, కోనాయపాలెం నుంచి వచ్చారు. ఆ అమ్మాయికి ఇక్కడ సకల సదుపాయాలు కల్పించి డెలివరీ చేయడం జరిగింది. మా సూపరింటెండెంట్ గారు సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో డాక్టర్లు మాధవీలత గారు, అదేవిధంగా సీతారామమ్మ గారు, జ్యోత్స్న వీళ్ళందరూ కలిసి ఆ అమ్మాయికి నార్మల్ డెలివరీ చేయడం జరిగింది. గతంలో కూడా ఏప్రిల్ 11న ఒక నిరుపేద నందిగామ రెండో వార్డు నుంచి రావడం జరిగింది. ఆ రోజు ఆ అమ్మాయికి భర్త కూడా అందుబాటులో లేడు. ఫస్ట్ అమ్మాయికి 15 సంవత్సరాల అమ్మాయి ఉంది ఆమెకి. ఆ తర్వాత రెండో డెలివరీగా ఇద్దరు కవల పిల్లలు పుట్టారు. వారికి కూడా అన్ని సదుపాయాలు కల్పించి ఆ రోజు వాళ్ళు నిరుపేదలు కావటం వలన మేము మా హాస్పిటల్ తరఫున కానీ, నా తరఫున కానీ, చైర్మన్గా నా తరఫున కానీ నేను బట్టలన్నీ ఏర్పాటు చేయడం జరిగింది తల్లికి పిల్లలకి. అదేవిధంగా డాక్టర్స్ కూడా మంచి కోఆపరేట్ చేసి ఈ విధంగా వచ్చిన వాళ్ళని మంచిగా రిసీవ్ చేసుకొని డెలివరీ చేయడం జరుగుతుంది. ఇక ముందు కూడా నేను ప్రమాణ స్వీకారం చేసి 6 నెలలు అవుతుంది. ఈ 6 నెలల కాలంలో ఇది రెండో డెలివరీ, అంటే కవల పిల్లలు పుట్టడం రెండో వాళ్ళు. ఇక ముందు కూడా ఈ హాస్పిటల్లో వచ్చిన ప్రతి వారికి అన్ని సదుపాయాలు కల్పించి వాళ్ళని నార్మల్ డెలివరీ కోసమే చూస్తున్నాం. 90% ఇక్కడ నార్మల్ డెలివరీ అయ్యేటట్టు చూస్తున్నాం. ఫర్దర్గా కూడా ఆ విధంగానే చూస్తారు. డాక్టర్స్ కానీ సిబ్బంది కానీ చాలా ఇదిగా పనిచేస్తున్నారు, సేవాభావంతో పనిచేస్తున్నారు. అందరికీ పేదవారందరికీ అందుబాటులో ఉండి ఈ విధంగా చేయటం నాకు ఆనందంగా ఉంది. ఇదంతా నాకు సహకరిస్తున్నారు మా సిబ్బంది, హాస్పిటల్ డాక్టర్స్ అందరూ కూడా సహకరిస్తున్నారు. సరిపోతుందా?